mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ సింప్టమ్స్ కనుక మీలో ఉంటే వెంటనే ఇమ్మీడియట్లీగా మీరు ప్రతిచర్య తీసుకోకపోతే మాత్రము మీకు ఇబ్బందులు తప్పు. అయితే ఏంటా సింప్టమ్స్ అంటే కొన్ని రకాలైనటువంటి విద్యలు ఉంటాయి. ఇప్పుడు కొంతమంది సడన్గా ఆత్మహత్య చేసుకుంటారు. ఏదో వాళ్ళకు ఉండేటువంటి సమస్యల వల్ల సడన్గా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. ఈ ఆత్మహత్యల వల్ల ఇక్కడ ఏంటంటే ఒక జీవి పరిపూర్ణంగా జీవితాన్ని ఎంతో కొంత అనుభవించి చనిపోతే అంత తీవ్రమైనటువంటి కోరికలు ఉండవు. కానీ సడన్గా చనిపోయినప్పుడు సో ఆ జీవి ఎన్నో కోరికలతోని దేహం తీసుకుంటుంది. అనుకోకుండా ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి కల్పించబడుతుంది. కాబట్టి సరే అవి బాడీని వెకెట్ చేస్తాయి. కానీ ఆ ఉండేటువంటి కోరిక విపరీతంగా స్ట్రాంగ్గా ఉండడం మూలాన ఇవన్నీ అపమృత్యు దోషాలు ఉండడం మూలాన ఆ జీవి అలా తిరుగుతూనే ఉంటుంది, అలా తిరుగుతూనే ఉంటుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే, అంటే విద్యలలో రకరకాలుగా ఉంటుంది. దైవ విద్యను పట్టుకొని వెళ్ళేటువంటి సిస్టమ్ ఉంటుంది. ఇలాంటి వాటిని ప్రేతాత్మలను కూడా పట్టుకొని ఉపయోగించుకునేటువంటి విధానం కూడా కొంత ఉంటుంది. సరే, ఎవరు ఏ ఏ విధంగా ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్తే వాళ్ళు కూడా దాన్ని అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఆ సిస్టంతోనే ఎగిరిపోతారు అనుకోండి. అది పక్కన పెట్టినట్టయితే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు అంటే ఆ ప్రేతాత్మను ఆవాహనలు చేసుకుంటారు. కొంతమంది శ్మశానాలలో ఉండి కానీ కొన్ని విద్యల ద్వారా ఏం చేస్తారంటే కేవలం ప్రేతాత్మలను మాత్రమే ఆవాహన చేసుకుంటారు. చేసుకొని ఎవరి ఎవరిపైకైతే పంపించాలని అనుకుంటారో వాళ్ళ పైకి ఈ ప్రే ప్రేతాత్మలను పంపించడం జరుగుతుంది. ఇంకా ఇది ఒక దుర్భరమైనటువంటి ప్రయోగం. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఈ ప్రేతాత్మ ప్రయోగాలు కాకుండా ఇంకా కొన్ని విద్యలు కూడా ఉంటాయి. సో ఆ విద్యల ద్వారా వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి సిస్టానికి మళ్లించడం జరుగుతుంది. దీంట్లో ఈ ఇది మగవాళ్ళ పైన ఉంటుంది, ఆడవాళ్ళ పైన ఉంటుంది. అంటే ఆపోజిట్గా ఆపోజిట్ యొక్క ఎనర్జీని వీళ్ళు తీసుకొని పంపించడం జరుగుతుంది. సో ఇది ఎలా ఉంటుంది అంటే కొంతమందికి బాయ్స్ ఉంటారు, వాళ్ళు పడుకుంటారు.
సో వాళ్ళకి ఏంటంటే సడన్గా కలలో కనిపించడం జరుగుతుంది. ఎవరో వచ్చేసి వాళ్ళతో కలుస్తున్నట్టు, వాళ్ళను దగ్గర తీసు తీసుకున్నట్టు ఈ విధమైనటువంటి ఒక భావన అనేది వస్తుంది. కల కల పడుతుంది, భావన కాదు, కల పడుతుంది డైరెక్ట్గానే. తర్వాత అలా పడినటువంటి ఆ క్షణం వాళ్ళకు స్పెర్మ్ రిలీజ్ అయిపోతుంది. తర్వాత చూసుకుంటే వాళ్ళకి రిలీజ్ అయి ఉంటుంది. ఇలా తరచుగా జరుగుతూ ఉంటుంది. వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. కానీ క్రమంగా వాళ్ళు కృషించిపోతూ ఉంటారు. వాళ్ళకు రాను రాను వాటిపైన ఇంట్రెస్ట్ తగ్గుతూ ఉంటుంది. ఒక రకంగా ఇబ్బందుల పాలు కావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి ప్రయోగం. ఒక వ్యక్తిని బాగా ఇబ్బంది చేయాలి అని అనుకున్నప్పుడు, మానసికంగా శారీరకంగా కృంగతీయాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి ప్రయోగాలను చేయడం కానీ చేయించడం కానీ చేస్తారు. ఎవరో వచ్చినట్టుగా అనిపిస్తుంది వాళ్ళకి, మీద పడినట్టుగా ఉంటుంది, దగ్గరకు తీసుకున్నట్టుగా ఉంటుంది. ఇది మగవాళ్లకు ఈ రకంగా అయితే ఎక్కువగా స్వప్నంలో వీళ్ళకి అనిపిస్తూ ఉంటుంది, డైరెక్ట్గా కన్నా స్వప్నంలో అలా అనిపిస్తూ ఉంటుంది. సో దానివల్ల ఇంకా వాళ్ళ జీవితం క్రమంగా ఇబ్బందుల పాలు కావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక రెండవది ఏంటంటే లేడీస్. ఇది కూడా ఏంటంటే ఎవరో ఒక నీడలాగా వచ్చినట్టు ఉంటుంది, వాళ్ళ పక్కనే పడుకున్నట్టు ఉంటుంది, చెయ్యి వేసినట్టు ఉంటుంది, శరీరం అంతా తడుముతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఏమి చేయాలో అర్థం కాదు, వీళ్ళకి అర్థమవుతూ ఉంటుంది, కానీ ఏమని ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ పిల్లలు, ఈ బిడ్డలు ఏమని చే చేయగలుగుతారు? ఇటు భర్తకు పూర్తిగా చెప్పుకోలేరు, ఒక తల్లికి మాత్రం చెప్పుకోగలుగుతారు. ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఆ తల్లి ఏం చేస్తుంది? అయితే ఈ విధంగా జరిగి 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 వాళ్ళకు ఈ రకంగా తడిమినట్టు దగ్గరకు తీసుకున్నట్టు ఈ మగవాళ్ళది వేరే ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కానీ ఆడవాళ్ళదైతే డైరెక్ట్గానే ఉంటుంది, ఒక నీడలాగా ఆ రకంగా వ్యాపిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళని ఇబ్బంది చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంటుంది. కానీ ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కొంతమందికి ఆ ఇబ్బంది చేస్తున్నట్టు తెలుస్తుంది, కొంతమందికి అర్థం కాదు. కానీ సో ఈ విధంగా వాళ్ళు చెప్పుకోలేనటువంటి స్థితిలో ఉండిపోతూ ఉంటారు. క్రమంగా తెల్లారేసరికి వీళ్ళ యొక్క శరీరం అంతా కూడా ఏదో నొప్పులుగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత వాళ్ళ ఫేసు మొత్తము తేజస్సును కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. తేజస్సు అనేది క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. వాళ్ళు వైట్గా ఉన్నప్పటికీ కూడా శరీరము పాలిపోయినట్టు, ముఖమంతా కూడా పీక్కుపోయినట్టు ఈ విధమైనటువంటి సింప్టమ్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఎందుకంటే అది నెగటివ్ ఎనర్జీ. ఒక నెగటివ్ యొక్క ఆరా అలా పడింది అంటే ఎంతటి పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ వీళ్ళు ఏం చేయగలుగుతూ ఉంటారు?
వీళ్ళు ఏం చేయలేరు. ఇదొక భయంకరమైనటువంటి సింప్టమ్స్. చెప్పుకోలేరు. ఇలా అని ఏం చెప్తారు? భర్తతో చెప్తారా, తండ్రితో చెప్తారా, ఏం చెప్తారు? సో ఇది ఇబ్బందికరమైనటువంటివి. అంటే ప్రేతాత్మను ఉపయోగించి పంపించేటువంటి విధానము కావచ్చు, లేదా ఇంకొక విధానం ఏంటంటే ఒక విద్య ద్వారా వాళ్ళను బాగా ఏడిపించాలి, బాగా ఇబ్బందుల పాలు చేయాలి, ఏర్పడకుండా మానసికంగా శారీరకంగా కృంగి కుషించేటువంటి విధంగా తయారు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రకమైనటువంటి ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రకమైనటువంటి ఇప్పుడు నేను చెప్పినటువంటి సింప్టమ్స్ మీకు కనిపిస్తుంటే మీరు వెంటనే వెంటనే అలర్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అది రాను రాను అది బాగా మీ శారీరకంగా ఇక్కడ మానసికంగా ఇబ్బంది పడడం మూలాన హార్మోన్స్ అన్నీ కూడా ఇన్బ్యాలెన్స్ కావడము, తర్వాత ఈ కృంగి కుషించిపోవడము, ఈ దీనివల్ల మీ ఎనర్జీ లాస్ కావడము, సో అనేక రకాలైనటువంటి రుగ్మతలు కూడా మీకు తెలియకుండానే వస్తాయి. అందుకని ఇక్కడ మీరు ఏదైనా <clears throat> తాయెత్తు లాంటి ఇట్లాంటిది ఏదైనా కట్టించుకున్నా కూడా అది ఎక్కువ రోజులు ఉండదు. ఈవెన్ ఒక్కొక్కసారి ఉన్నప్పటికీ కూడా అవి చాలా ఫోర్స్గా ఉంటాయి. ఎందుకంటే వాటిలో ఈ తాయెత్తులలో ఉండేటువంటి, అంటే తాయెత్తు అంటే వేరే ఏం కాదు బేట, ఒక రక్షణను అందులో కల్పించి మీకు ఇవ్వడం జరుగుతుంది. కానీ అది ఎప్పుడు కూడా అది మాన్యు అది మైనర్గా ఉంటుంది. ఆ ఎనర్జీ అంటే ఆ రక్షణ తత్వం అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. సో ఇలాంటి చాలా ఫోర్సిబుల్గా వచ్చినప్పుడు చాలా కష్టమవుతుంది, తట్టుకోలేరు. ఇక అమావాస్య పౌర్ణాలకి లేదా అష్టమ లేదా ఇంకా కొన్ని తిథులు ఉంటాయి, వీటికి ఈ ఎఫెక్ట్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ సింప్టమ్స్ వచ్చిందంటే వెంటనే మీరు చేయాల్సింది దీనికి పర్మనెంట్ సొల్యూషన్. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, టెంపరీ సొల్యూషన్స్ కాదు బిడ్డ. తాయెత్తు కట్టించుకోవడం కావచ్చు, ఇలాంటి అన్నీ కూడా టెంపరీ సొల్యూషన్స్. మీరు టెంపరీ టెంపరీ సొల్యూషన్స్ వైపు మీరు వెళ్ళనే వద్దు. మళ్ళీ కొద్ది రోజులకు మళ్ళొకటి మళ్ళొకటి ఇక ఇక మీ జీవితం అంతా కూడా వీటి చుట్టూ తిరగడమే అవుతూ ఉంటుంది. వాడి ఉద్దేశం కూడా అదే, ప్రయోగకర్త యొక్క ఉద్దేశం కూడా అదే. కనుక మీరు పర్మనెంట్ సొల్యూషన్ వైపు వెళ్ళాలి. ఇంకొకటి కూడా ఉంటుంది, మీరు పడుకుంటారు, ఏదో ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఎవరో వచ్చి ఛాతీపైన కూర్చున్నట్టు అనిపిస్తుంది, అది క్రమంగా బరువెక్కుతుంది. తర్వాత ఆ గొంతును పట్టి పిసుకుతున్నట్టు అనిపిస్తుంది, గొంతును నులిమినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ నోరు ఏదైనా మాట్లాడాలన్నా మొత్తుకోవాలన్నా అరవాలన్నా కూడా ఆ గొంతు పెగలదు. ఆ శక్తి అంతా నీ తీసుకున్నట్టు స్వీకరించినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది, ఎవరో తీసేస్తున్నట్టు అయిపోతూ ఉంటుంది. ఎంత మనము అనుకున్నా కూడా రాదు. మళ్ళీ కాసేపటికి కొంత కొంతకాలం తర్వాత, అంటే కొన్ని నిమిషాల తర్వాత ఆటోమేటిక్గా అది బాడీ పైనుండి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. వీటికి కూడా మనము అలర్ట్గా ఉండాలి. ఇవి కూడా రాను రాను మీకు ఇబ్బందులు చేసేటువంటి సింప్టమ్స్ అవన్నీ మీకు ముందు ముందు దాని ఎఫెక్ట్ అనేటువంటి తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు ఏదో ప్రయోగం చిన్న చిన్నగా చేస్తూ ఉంటారు, ఆ క్రమంగా దాన్ని పెంచుతూ పోతూ ఉంటారు. ఆ ప్రయోగం చేస్తున్నప్పుడు ఇలాంటివి అన్నీ వస్తుంటాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇలాంటి అయినప్పుడు ఈవినింగ్ టైంలో కానీ లేదా ఈవెన్ ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా మీకు ఇబ్బందులు, అంటే ఒక నీడలాగా మీకు కనిపించడము, మీకు ఇంట్లోనే ఒక భయాందోళనకు గురి చేసేటువంటి విధంగా మీకు అనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా ఉండండి. Thank you for watching.